రైతు సోదరులకు నమస్కారం అండి. మీరు చూస్తున్నారు Arjun vlogs అనే యూట్యూబ్ ఛానల్. మన ఛానల్లోకి ఎవరన్నా కొత్తగా వచ్చింటే subscribe చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈరోజు ఈ వీడియోలోన ముఖ్యంగా చూసుకున్నట్లయితే మిరప మార్కెట్ ధరలు ఎందుకు తగ్గుతున్నాయి ఈ సంవత్సరం అంటే ఇప్పుడు పెట్టబోయే పంట ముప్పై నుంచి నలభై పర్సెంటేజ్ అయితే సాగు అవుతుంది కదా, దానికి కూడా రేటు వస్తుందా లేదా అనేది ముఖ్య సమాచారం అనమాట. నాకున్న ఇన్ఫర్మేషన్ ప్రకారం అయితే నేను ఈ వీడియో అయితే చేస్తున్నాను అనమాట. ఎందుకంటే ఒకరు చెప్పింది కాదు, నాకున్న అవగాహనతో నేనైతే చెప్తున్నాను అనమాట. అంటే ప్రతి ఒక్కరికి ఉంటుంది. నేనైతే నాకు తెలిసిందైతే నాకు తెలిసిన వ్యక్తులకు నా యూట్యూబ్ ఫ్యామిలీకి అయితే నేను చెప్పదలుచుకున్నాను అనమాట. ముఖ్యంగా చూసుకున్నట్లయితే నేను గత సంవత్సరం నుంచి వీడియోలు అయితే చేయడం జరిగిందనమాట. నేను ఎందుకు ఇవన్నీ చెప్తున్నానంటే నాకు తెలిసిందైతే నేను నాకు తోచిన సలహాలు, సూచనలు, తెలిసిన మందులు, విత్తనాల గురించి అయితే నేను చేస్తుంటాను అనమాట వీడియోలు. నే ఇప్పుడు పంట అయితే స్టార్ట్ అయిందనమాట. ముఖ్యంగా చూసుకున్నట్లయితే పోయినసారి పంటకైతే మనకంటే ఇరవై రెండు వేల ఇరవై మూడవ సంవత్సరం పంట అయితే రెండు వేల ఇరవై నాలుగుకి అయితే రావడం జరిగింది. ఆ పంటకైతే ఫస్ట్లో జనవరి ఫిబ్రవరిలో రేట్ వచ్చిందనమాట. మళ్ళీ తర్వాత మ్యాక్సిమం రేట్లు అంటే ము డబ్బీ కడ్డీ ఇవన్నీ ముప్పై వేలు తగ్గదు అనుకోండి అనమాట. ఇప్పుడు వచ్చేపాటికి ఇరవై ఇరవై రెండు వేలు అట్లా పోతున్నాయి. అంటే మంచి డీలక్స్ క్వాలిటీలు టూ జీరో ఫోర్ త్రీ కూడా ఒక ఇరవై వేలు అన్న స్టాండర్డ్గా నిలబడుతుంది అనుకేంటిమి. డబల్ ఫైవ్ త్రీ వన్ పద్నాలుగు పదహైదు అన్న నిలబడుతుంది అనుకేంటిమి. అయినా ఇప్పుడు ఈ రేట్స్ ఎందుకు తగ్గుతున్నాయి, ముందుగా అమ్ముకోవాలా వద్దా అనేది ముఖ్య సమాచారం అనమాట. వీడియో అయితే స్కిప్ చేయకోకుండా చూడండి. ఈ అందరూ చూసే వాళ్ళందరూ కూడా కామెంట్ చేయండి, మీరు ఎక్కడి నుంచి చూస్తున్నారు కూడా, ఈసారి ఏ పంట వేయబోతున్నారు కూడా కింద కామెంట్ సెక్షన్లో తెలుపగలరు. చాలామంది లైక్ చేయండి, లైక్ చేసినట్లయితే చాలామందికి వెళ్ళిపోతుంది అనమాట. ఎందుకు ఇవన్నీ చెప్తున్నా అంటే చాలామంది ఈ యూట్యూబ్ ఛానళ్ళు కానీ మెయిన్ రీజన్ వచ్చేసి ఈ మార్కెట్లకు వెళ్ళిన రైతులు కానీ చెప్తున్న విషయాల గురించి ఇప్పుడైతే చర్చించుకుందామండి. ఇప్పుడు చాలామంది అమ్మడానికి వెళ్తున్నారు. నిన్న కూడా చాలామంది వ్యాపారాలు అయినాయి. ఎందుకంటే నాకు తెలిసిన రైతులు నిన్న ఒకరైతే ఇరవై వేలు అమ్మడం జరిగింది, బల్లారేసిలో ఇరవై ఒకటి అమ్మడం జరిగింది, కొంతమంది బ్యాడిలోనే ఇరవై రెండు, ఇరవై నాలుగు, ఇరవై ఐదు వేల వరకు కూడా అమ్మినారు. అంటే మంచి డీలక్స్ క్వాలిటీలు అవి రేట్ అనేవి పదివేలు అమాంతం పడిపోయింది అనమాట. రేట్స్ వచ్చేసి డబ్బీ కడ్డీ ఈ two zero four three Sarpan one zero two రకాలు ఇవన్నీ చూసుకున్నట్లయితే six two six three, elite four double six, లాలి ప్రతి ఒక్క రకానికి అంటే చిన్న సీడ్స్ అయితే పది నుంచి పదకొండు వేలు పన్నెండు వేల లోపలే నడుస్తున్నాయి అన్నమాట. తేజాలు అయితే టూ జీరో ఫోర్ త్రీలు అయితేనేమి ఇవైతే పద్నాలుగు నుంచి పదహైదు వేలు అయితే నడుస్తున్నాయి అనమాట. ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఇవి ఎందుకు తగ్గుతున్నాయంటే చాలామంది వ్యాపారస్తులు అనుభవం మేరకు వాళ్ళు చెప్తుంది ఏమిటంటే, నిన్న బ్యాడిగా ఈ హుబ్లీ మార్కెట్ వాళ్ళకి ఫోన్ చేయడం జరిగిందనమాట. ముఖ్యంగా చూసుకున్నట్లయితే వాళ్ళు నిన్న ముంబై నుంచి ఇక్కడికి రావడం జరిగిందనమాట. వాళ్ళతోనే డైరెక్ట్ అయితే కాంటాక్ట్ అయినా అనమాట. ఎందుకంటే నాకు తెలిసిన వరకు నేను ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేసిన ప్రకారం వాళ్ళు చెప్తుంది ఏమిటంటే, గుజరాత్ ఎంపీ అంటే మధ్యప్రదేశ్లో ఉన్న సరుకు ఎక్కువగా ఉండి పోయినసారి అమ్ముకున్నారు. అంటే వాళ్ళది సరుకు ఏసీలో పెట్టుకోవడానికి లేదనమాట. ఎందుకంటే నవంబర్ నుంచి జనవరి వరకు వాళ్ళు తోలినారన్నమాట మార్కెట్కి. ఎందుకంటే ఈసారి కూడా నవంబర్కి వచ్చేస్తుందేమో, అంటే డ్రై ఉండే సరుకు మాకు దొరుకుద్ది కదా, ఇప్పుడు మేము తీసుకొని ఏం చేయాలనే పరిస్థితికి వచ్చాను అనమాట. అది డ్రై ఎందుకు అంటే ఈసారి గుజరాత్ మధ్యప్రదేశ్ పంటలు అయితే ముప్పై నుంచి నలభై శాతం అయితే సాగైంది కదా. ఆ పంట ముందునే వచ్చేస్తే ఇక్కడున్న మనకు ఉన్న ఏరియాలో అంటే ఆంధ్ర, తెలంగాణ, కర్ణాటక ఏరియాలో ఉన్న రైతులు, పంట పండించే రైతులు ఒక నలభై పర్సెంట్ అనుకుందామంటే, అంటే టోటల్ ఎనభై పర్సెంటేజ్ అయితే రావడం జరుగుతుంది అనమాట ఈ సంవత్సరం కూడా. ముఖ్యంగా చూసుకున్నట్లయితే వాళ్ళు అక్టోబర్ ఎండింగ్ నుంచే వ్యాపారాలు అయితే స్టార్ట్ చేస్తారనమాట. అంటే నవంబర్ ఫస్ట్ కల్లా వచ్చేపాటికి వాళ్ళు డబ్బులు తీసుకొని వచ్చి ఇక్కడ తక్కువ ధర కల్పించినట్లయితే అక్కడికి ముంబై, ఢిల్లీ ఇవన్నీ ఎక్స్పోర్ట్ అయితే చేసుకోవడం జరుగుతుందనమాట. ఇవన్నీ చేసుకోవడం వల్ల వాళ్ళ వ్యాపారస్తులు ఎందుకు భయపడుతున్నారంటే, ఇప్పుడు డ్రై ఉండే సరుకు అక్కక్కడ కొనుగోలు అయితే స్టార్ట్ చేసినారు. ఎందుకంటే చాలామంది రైతులు ఇరవై వేలు పోతేనే ఇవాళ two zero four three Sarpanch one zero two రకాలు డబ్బీ ముప్పై వేలు పోతేనే ఇవ్వాలనే కాన్సెప్ట్ ఏం పెట్టుకోలేరు అనమాట. చాలామంది అయితే అమ్ముతున్నారు. అమ్ముతున్న సరుకు అంతా వాళ్ళు అట్లే స్టోరేజ్ చేసుకున్నారు అనమాట. ఎందుకంటే అక్టోబర్ ఆ నెలలో డ్రై ఉన్నప్పుడు అమ్ముకుందాంలేని. ఎందుకంటే చాలామంది అమ్ముతారు, వ్యాపారస్తులు, బయర్స్ వస్తారు, వాళ్ళతో కూడా కొనుగోలు కావటం లేదనమాట. మెయిన్ రీజన్ వచ్చేసి ఇక్కడ కొంటున్నారు, మళ్ళీ అక్కడ సేల్స్ అనేటివి చాలా బంద్ అయిపోయినాయి అనమాట. ఎందుకంటే ఈ ఎలక్షన్ ఒకటి, ఎలక్షన్ నుంచి ఫస్ట్ నుంచి వాళ్ళు డబ్బు తీసుకొని పోవడానికి కానీ రావడానికి కానీ ఇబ్బంది అయినా, అది ఇంత అయిపోతేనే మళ్ళీ ఈ గుజరాత్ మధ్యప్రదేశ్ సరుకు వస్తుందేమో అని చాలామంది బ్యాడిగా మార్కెట్కి వస్తున్నాయి అనమాట. ఎందుకంటే బ్యాడిగా హుబ్లీకి ఫుల్ దిగుతున్నాయి. మనం ముఖ్యంగా చూసుకున్నట్లయితే చాలామంది రైతులు కూడా పేర్కొంటున్నారు. ఎందుకంటే మార్కెట్కి వెళ్ళిన రైతులు ఏం చెప్తున్నారంటే, అన్న గుజరాత్ మధ్యప్రదేశ్ సరుకు వస్తుందంట, వ్యాపారస్తులు చెప్తున్నారు, అది దాంట్లో వాస్తవం ఎంత అని అడుగుతున్నాను అనమాట. నేను నిన్న మొన్న ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేసి వీడియో కూడా చేస్తాను నేను. అది ఇదే అనమాట వీడియో. నేనేం చెప్తున్నా అంటే, సాగు అనేది తగ్గించుకున్నట్లయితే మళ్ళీ వచ్చే ఏడాది మద్దతు ధర అయితే వస్తుంది అనుకుంటున్నాం. ఎందుకంటే ఈ సంవత్సరం ఎలక్షన్ టైము, ఈ పంట ఎక్కువ ఉంది, విస్తీర్ణం, ఈ విస్తీర్ణం తగ్గినట్లయితే కాస్త మెరుగయ్యే ఛాన్సెస్ అయితే కనిపిస్తున్నాయి అనమాట. ఎందుకంటే ఒక రెండు నుంచి ఐదు వేలు అయితే మెరుగవుతాయి అనమాట వచ్చే సంవత్సరానికి. అంటే ఈ పంటకు కాదు, వచ్చే పంట కన్నా మద్దతు ధర ఉంటుంది. ఇప్పుడే చాలామంది ఏం చేస్తున్నారంటే మ మద్దతు ధర వస్తుందని ఎకరాలు ఎకరాలకి విత్తి పెట్టినట్లయితే ప్రతి ఒక్కరు అదే ప్రాసెస్లోనే పోతారు. మనం చూసుకున్నట్లయితే ఒక రైతు మిరప వేసాడంటే పది మంది రైతులు అదే వేస్తాడు. ఒక రైతు వేరుశనగ వేసినారంటే దానికి గిట్టుబాటు ధర ఉందంటే దాన్నే వేస్తారనమాట. ఎందుకంటే ఎప్పుడన్నా కానీ రేట్లు చాలా డౌన్ ఉన్నప్పుడు పంట వేసుకున్నట్లయితే బాగుంటుంది అనమాట. రేట్లు ఎక్కువ ఉన్నప్పుడు పంట వేస్తే ఈ విధమైన సిచ్యువేషన్లు ఏర్పడతాయి. పోయినసారి రేట్లు గణనీయంగా పెరగడం వల్ల చాలామంది అంటే అరవై డెబ్బై వేలు యాభై వేలు పైన పోవడం వల్ల చాలామంది సాగులోకి రావడం జరిగిందనమాట. ముఖ్యంగా మీరు కూడా చూసుకోండి, చాలామంది అంటే ఇప్పుడు చేను గుర్తుకిస్తామని అంటారు, వాళ్ళే సొంతంగా సాగు చేసినారు. చాలామంది వ్యాపారస్తులు సాగు చేసినారు, చాలామంది కౌలు చేసుకునే రైతులకు విడిచిపెట్టి సొంతంగా వాళ్ళే చేసుకున్నారన్నమాట. దాంట్లో ఇబ్బంది ఏం లేదు, ఎవరి చేను వాళ్ళు చేసుకునే కాదు. నేనేమి చెప్తున్నా అంటే విస్తీర్ణం అనేది పెరిగిందనమాట. ఎందుకంటే ఇక్కడ కాకుండా ఇంకో చోట అంటే ప్రతి ఒక్కరూ మిరప మీద అంటే చాలామంది చెప్తే నమ్మరు, కానీ చదువు విడిపించి చాలామంది ఈ రైతాంగం మీదే చాలామంది అంటే మిర్చి మీదే ఎక్కువ సాగు చేసినారనమాట. ఎందుకంటే గత రెండేళ్ళ నుంచి రేట్స్ అనమాట. పోయినసారి అత్యధిక ధరకు, అంతకుముందుసారి మద్దతు ధర రావడం వల్ల ఈ గత రెండేళ్ళ నుంచి ఈ నల్లి అంటే వెస్ట్రన్ బ్లాక్ త్రిప్స్ నుంచి చాలామంది పంట అనేది తక్కువ వచ్చింది, రేట్ అనేది ఎక్కువ పెరిగిందనమాట. ఎందుకంటే పర్సంటేజ్ ఫస్ట్లోనే చూసుకున్నట్లయితే మనకు అరవై డెబ్బై పర్సెంటేజ్ అయితే విత్తనం అయితే వేస్తుండ్రనమాట. ఈసారి అంత లేకపోవచ్చు కానీ పక్కన రాష్ట్రాలు అయితే వేస్తున్నాయి అనమాట. ఎందుకంటే జనవరి, ఫిబ్రవరి, మార్చి వరకు ఉన్న రైతులు అయితే చాలామంది సాగులోనే ఉన్నారు. ఎందుకంటే ప్రతి ఒక్కరూ ఈ గుజరాత్, మధ్యప్రదేశ్ అనే కాదు, ఆంధ్ర, తెలంగాణ, ఈ కర్ణాటక రాష్ట్రాలు కూడా చాలామంది అయితే సాగు చేస్తున్నారు. ఇప్పుడు కర్ణాటక భారీ వర్షాలు, ఈ తుంగభద్ర జలాశయము, శ్రీశైలం ప్రాజెక్టు, నాగార్జున సాగర్ ఇవన్నీ చూసుకున్నట్లయితే ప్రతి ఒక్కరూ అక్కక్కడ సాగు చేసినా కూడా మనకు ఏరియా వైజు చాలామంది ఊరూరుకు ఒక ఐదు వందల ఎకరాలు అయితే తక్కువ వేయటం లేదు. మీరు కూడా గమనించండి, చాలామంది సాగులేకైతే వచ్చేసినారు, మీరు తెలుసు అనమాట. ఎందుకంటే ఎవరు చెప్పలేకపోవచ్చు, నా అనుభవం కొద్దీ నేనేం చెప్తున్నా అంటే చాలామంది సాగులోకి ఉన్నారు కాబట్టి ఈసారి మిరప తగ్గించుకోండి. ఎందుకంటే మధ్యప్రదేశ్ది, గుజరాత్ కూడా సరుకు అనేది ఖచ్చితంగా రాబోతుంది. మీకు ఒక నెల నెలన్నర టైము. ఈ నేను ఎందుకు వీడియోలు చేస్తున్నా అంటే మీరు నేను ఇంతకుముందు ముప్పై ముప్పై రెండు వేలు వస్తే అమ్మేయండి అని డబ్బీ అయితే చాలామందికి చెప్పడం జరిగింది. చాలామంది విన్నారు, కొద్దిమంది అయితే వినలేరు. అలాగే టూ జీరో ఫోర్ త్రీ రకాలు కూడా పద్దెనిమిది ఇరవై వేలు అడుగుతున్నారు, పద్దెనిమిది వేలు పైన అమ్మేసుకోండి అని చాలా వీడియోలు చేశాను. ఎందుకంటే మీరు వెనక్కి వెళ్ళి చూడండి, ఎందుకంటే వాట్సాప్ లింక్ కూడా, ఇది గ్రూప్ లింక్ కూడా పెడతాను. ఎందుకంటే ఆ గ్రూప్లో కూడా నేను ఇంతకుముందు ఏం చెప్పానని తెలుస్తుందన్నమాట. ముఖ్యంగా చూసుకున్నట్లయితే మే ఐదో తారీఖు నుంచి నేను వీడియోలు అయితే చేయడం జరిగింది. ఎందుకంటే ఒక పది వీడియోలు చేసింటాను అమ్ముకోండి అమ్ముకోండి అని, ఏ రైతు అయితే వినడం లేదనమాట. ఎందుకంటే టయానికి చెప్తాను, మళ్ళీ అయినాక అన్న మీరే చెప్పినారు కదన్నా అమ్మ అమ్మొద్దండి అని అని చెప్తారనమాట. ఎందుకంటే నేను రేట్లు తగ్గినప్పుడు అమ్మొద్దండి అని చెప్తున్నాను, రేటు ఒక మ్యాక్సిమం రేటు వచ్చినప్పుడు అమ్మేసమని చెప్తున్నాను అనమాట. ఎందుకంటే పోయినసారి అమ్ముకోండి అనే చెప్పాము. ఎందుకంటే రేట్లు ఎప్పుడూ ఒకసారి నిన్న రేట్స్ ఒకసారి ఉండకపోవచ్చు అనమాట. ఎందుకంటే మార్కెట్లో నుంచి చాలామంది ఈ మార్కెట్లో రేటు సరిపోయినా కూడా వదిలేసి రాని స్థితి అనమాట. ఎందుకంటే యాభై వేలు అడిగిన రైతుకి అరవై డెబ్బై వేలు పోతుందేమో ఇట్లా ఆలోచనతో చాలామంది మోసపోయినారు. ఎందుకంటే పెట్టుబడికి కూడా న్యాయం న్యాయం చేయలేని పరిస్థితి. ఎందుకంటే యాభై అరవై వేలు అడిగిన సరుకులు ఈరోజు ఐదు వేలు, పదివేలు, పన్నెండు వేలు, పదహైదు వేలు, ఇరవై వేలు లోపలే పోతున్నాయి. ఎందుకంటే ఒక మూడింతల రేట్ అయితే తగ్గిపోయింది వాళ్ళ అనుకున్న కాటికి. ఎందుకంటే మన సరుకు ఇంకా రేటు పోతుందేమో అన్న ఆలోచనలో చాలా మంది ఉన్నారు. ఇప్పుడు చూసుకున్నట్లయితే ఏసీలో అయితే చాలా డిమ్గా ఉండటం జరుగుతుంది కాయలు. మీరు ముఖ్యంగా చూసుకోవచ్చు, కలర్ అనేది షేడ్ అవుతుందన్నమాట. కలర్ షేడ్ అవ్వడం వల్ల చాలా రైతుల్లో ఆందోళన పెరుగుతుందన్నమాట. అలాగే మీ సరుకు కూడా ఏసీలో ఏ విధంగా ఉందో కూడా చూసుకోవచ్చుకోండి. ఎందుకంటే చాలా మందికి తెలియదు అనమాట. ఎందుకంటే చాలా మంది ఏసీలు నా అంటే ఈ నాన్ ఏసీలో కూడా పెట్టడం జరిగింది. చాలా మంది రైతులు ఏసీలు కండిషన్లు అయితే లేవు. ఎందుకంటే ఈ వర్ష ప్రభావం పరిస్థితుల్లో చాలామంది అనుకూలంగా ఎవ్వరూ పెట్టుకోలేరు అనమాట. ఎందుకంటే ఈ అనుకూలంగా ఎందుకు పెట్టుకోలేరంటే ఒక్కో ఏసీకి ఆపరేటరు ఒక్కో ఏసీ వాళ్ళు బాగా పెట్టుకుంటారు, ఒక్కో ఏసీ వాళ్ళు బాగా పెట్టుకోరు. ఇప్పుడు చాలామంది రైతులు గగ్గోలు పెడుతున్నారు అనమాట. ఎందుకంటే బూజు అనేటివి వచ్చేస్తున్నాయి, వాటర్ ఎక్కువ వేసుకునేటివి బూజు వచ్చేస్తున్నాయి. చాలామంది ఏసీ కండిషన్ లేక బూజు వచ్చేస్తున్నాయి, అవి పెట్టుకోలేని పరిస్థితి అనమాట. చాలామంది ఇదే సమస్యలతో ఉన్నారనమాట. మీరు కూడా వెళ్ళి చూసుకోండి. అదే పనికిన జరిగిందనుకోండి మీరు కంప్లైంట్ ఇవ్వండి ఎక్కడన్నా కానీ. ఎందుకంటే చాలామంది ఫోన్ చేస్తున్నారన్న బూజు వచ్చినాయి ఎట్లా చేయాలని. అవి ఏం చేయనీకి రాదు, మనం ఆరేసుకొని మార్కెట్కి ఎత్తుకొని ఉన్న పోవాలా, లేకుంటే అక్కడున్న వ్యాపారస్తులకైతే ఇవి చేయాల్సి ఉంటుంది. ఎందుకంటే ఇది కూడా ఎందుకు చెప్తున్నా అంటే బూజు వచ్చిన సరుకు అయితే ఎవరు మాట్లాడారు, మంచి సరుకు డిమాండ్ ఉంటేనే మనకు బాగాలేని సరుకు కూడా పోయేదన్నమాట. ఇప్పుడు మీడియము బెస్ట్ రకాలు కూడా చాలా రేట్స్ అనేవి చాలా తగ్గిపోయినాయి అనమాట. ఎందుకంటే ప్రతి ఒక్క కాన్స్టిట్యున్సీలోన ప్రతి ఒక్క ఊర్లోన మిరప వేయడం జరిగింది, ప్రతి ఒక్కరూ ఏసీలోనే పెట్టడం జరిగింది అనమాట. ఎవరో కొద్ది గొప్ప అమ్ముకున్న వాళ్ళు నాతో సహా, ఎందుకంటే నేనైతే అమ్మలేదు, చాలా మంది అయితే అమ్మినారు. అమ్మినారు కూడా ఏసీల దగ్గరికి వెళ్ళి కాచుకొని వారం రోజులు, పది రోజులు, పదహైదు రోజులు ఉన్న రైతులు కూడా ఉన్నారన్నమాట. ఈరోజు అవి పెట్టిన బాడీలకు కూడా ఈరోజు అయితే న్యాయం చేయలేని పరిస్థితి. మిరప అయితే చాలా మటుకు తగ్గించుకోండి. క్రాప్ హాలిడే అనేది చాలా అవసరము. ప్రతి ఒక్క వీడియోలో ఇదేం సోది అనుకోద్దండి, ఎందుకంటే పెట్టినారంటే నష్టపోతారు, పెట్టినారంటే నష్టపోతారని చెప్తున్నాను అనమాట. ఉంటాను మరి మరొక వీడియోతో, మీ అర్జున్.